పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy helping hands పేరుతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వినూత్న సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి రోగికి వాలంటీర్ల ద్వారా పూర్తి వైద్య సహాయం, ఓపీ రిజిస్ట్రేషన్, ల్యాబ్ పరీక్షలు, మందుల సరఫరా, ఇంటికి పంపే వరకు బాధ్యత వహించడం జరుగుతుంది. యువత, విద్యార్థులు, ఉద్యోగులు, రిటైర్డ్ సిబ్బంది, స్వచ్ఛంద సేవకులు ఈ కార్యక్రమంలో పాల్గొని మానవతా విలువలను పెంపొందించవలసిందిగా కలెక్టర్ పిలుపునిచ్చారు.
ప్రధానంగా దళిత గిరిజనులు అధిక శాతం మంది ఉన్నారు. అదేవిధంగా ఎక్కువ మంది పేద మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి వారు. అదేవిధంగా అక్షరాస్యత పరంగా కూడా కొంత వెనుకబడినటువంటి జిల్లా ఇది. ఇక్కడ మనకు జిల్లా ఆసుపత్రితో పాటుగా మూడు ఏరియా హాస్పిటల్స్, మూడు సిహెచ్సిలు ఉన్నాయి. ఇక్కడికి అందరూ కూడా వైద్యం కోసం వస్తూ ఉంటారు. ప్రాథమిక కేంద్రాల నుంచి రెఫరల్ అయినటువంటి అన్ని కేసులు కూడా మెరుగైనటువంటి వైద్యం కోసం ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే హాస్పిటల్స్లోకి వచ్చినప్పుడు ఆ పెద్ద సైజ్ హాస్పిటల్లో ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎవరికి చూపించుకోవాలి, కొన్నిసార్లు భాష కూడా ఆ సమస్య ఉంటుంది. వాళ్ళు చాలామంది ఇప్పటికి కూడా సొంతమైనటువంటి సవర భాష కావచ్చు, వారి సొంత పీవీటీజీ ఒరిజినల్ భాష ఏదైతే ఉందో మాతృభాష, అందులోనే మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు ఒక సోషల్ ఎక్స్ ఎక్స్పోజర్ అనేటువంటిది మేజర్గా ఉంటుంది. హాస్పిటల్లో ఎలా నడుచుకోవాలో దగ్గర నుంచి మనుషులు ఎన్ని రకాల రోగాలతోటి వస్తూ ఉంటారు, హాస్పిటల్లో రిసెప్షన్ దగ్గర నుంచి ల్యాబుల్లో టెస్టులు చేయించే విధానం దగ్గర నుంచి, అదేవిధంగా ఆ డాక్టర్ దగ్గర వాళ్ళు వినేటువంటి సమాచారంతో వాళ్ళకు కూడా ఆరోగ్యం మీద అవగాహన వస్తుంది. పక్కన వారి పట్ల ఒక సహృదయత, సానుభూతి, సహాయ సహకారాలు మనం అందించాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశం వాళ్ళలో ఏర్పడుతుంది. ప్రత్యేకించి ఇలా సహాయం చేసే వాళ్ళ కోసం మనం చిన్న